BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరు నుండి మాలపల్లి కోసిగి రహదారి అభివృద్ధికి ఎమ్మెల్యే భూమి పూజ. అప్పుడు మా తండ్రికి శే బివి మోహన్ రెడ్డి వేసిన రోడ్డు మళ్ళీ ఇప్పుడు మీరు ఓట్లేసి గెలిపించిన మీ ఎమ్మెల్యేగా బివి వేస్తున్న రోడ్డు తప్ప గత పాలకులు పిడికెడు మట్టి వేసిన పాపాన పోలేదని రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే విమర్శించారు. శుక్రవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ సమీపంలో ఎమ్మిగనూరు నుండి మాలపల్లి వయా కోసిగి రహదారి అభివృద్ధి పనులకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి మాట్లాడుతూ ఆర్ మరియు బి శాఖ ఆధ్వర్యంలో 5 కోట్ల వ్యయంతో ఈ రహదారి అభివృద్ధి చేపట్టనున్నారు. సుమారు 30 సంవత్సరాల క్రితం ఈ రహదారిని దివంగత నేత శ్రీ బివి మోహన్ రెడ్డి నిర్మించగా, ఇప్పుడు ఆయన తనయుడిగా మీరు ఓట్లేసి గెలిపించిన మీ ఎమ్మెల్యేగా డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తిరిగి ఆధునీకరణ పనులు ప్రారంభించడం విశేషమన్నారు. ఈ రహదారి పూర్తయితే రైతులకు పంటల రవాణా మరింత సులభంతో పాటు వ్యాపారులు మార్కెట్ యార్డ్ కార్యకలాపాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ప్రాంత అభివృద్ధి దిశగా ఇది మరో కీలక అడుగన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ మరియు బి శాఖ అధికారులు, municipal commissioner N Gangireddy, Kurni corporation chairman, AMC chairman K Mallaiah, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5 కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం వారి నాయకత్వంలో ఈరోజు తిరుగులేని విధంగా 5 కోట్ల రూపాయలు మన రోడ్డుకు శాంక్షన్ చేయించుకుని వచ్చి ఈ పనులు ప్రారంభిస్తున్నామని సగర్వంగా ఈరోజు తెలియజేస్తున్నా. నేను ఇంతకు ముందు కూడా ఒక మాట చెప్పాను, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డును మళ్ళీ వేసేది మోహన్ రెడ్డి కొడుకే అని చెప్పి, మరి చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు అన్ని పనులు ముందుకు తీసుకుపోతున్నా. మా అక్కలు చెల్లెలు నిలబడి ఒకటి అడుగుతున్నారు, దానికి కూడా కోటి సంతకాలు సేకరించామని చెప్తే కేంద్ర ప్రభుత్వం చెప్పింది పీపీపీకి మించిన మోడలే అది, శభాష్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కితాబిస్తా ఉంటే గోడకు పోయి అతికించుకోవాలి మీ కోటి సంతకాలు. దాంట్లో ఎన్ని దొంగ సంతకాలో ప్రజలకు తెలుసు. ఈ రోజు కోటి సంతకాల పేరు మీద మీ ఉనికిని కాపాడుకోవడానికి విద్యా సీట్లు ఏదైతే ఉన్నాయో విద్యార్థులకు సీట్లు పెరుగుతుంటే ఆ పెరుగుతున్న దాని మీద అక్కసు కక్కుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు అధికారం కోల్పోయిన సంవత్సరం సంవత్సరం ఉన్నర కూడా ఓపిక పట్టలేక ఇష్టం వచ్చినట్టు విషం కక్కే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంచిని మంచనండి, చెడును చెడనండి, విమర్శించండి, కానీ ప్రజలకు ఈరోజు మంచి చేసే ప్రభుత్వాన్ని సలహాలు ఇవ్వండి. శాసనసభకు రమ్మంటే రారు, సభలో కూర్చొని ప్రజల పక్షాన చెప్పాల్సిన సమస్యలు చెప్పరు, బయట మాత్రం రపరప అంటారు, రెపరెప అంటారు. ఇటువంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు గుర్తించరు. మీ ఆలోచన, మీ సిద్ధాంతం, మీ అజెండా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయిందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మా ఎమ్మెల్యే చేశాం. ఇక్కడ డ్రైనేజ్ తో పాటు R&B road వేయబోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి సోమప్ప నగర్ అంటే మా గుండెకాయ, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి చేనేతలు కానీ ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని మరవకుండా నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినందుకు మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.